గతంలో కంటే ఇప్పుడు తెలుగు చిత్ర పరిశ్రమలో హై రేంజ్ యాక్షన్తో కూడిన పాన్ ఇండియా చిత్రాలు తెరకెక్కుతున్నాయి. చెప్పాలంటే సుమారు 6 నుంచి 7 స్టార్ హీరోలు పాన్ ఇండియా లెవెల్లో సినిమాలు చేస్తున్నారు తెలుగు చిత్రసీమకు సంబంధించిన వారు. సో ఇప్పటికే ఎంతోమంది హీరోలు తమదైన సినిమాలతో దేశవ్యాప్తంగా ప్రభావాన్ని చూపించారు. ఇప్పుడు పవర్ స్టార్ Pawan Kalyan వంతు వచ్చింది. ఇండస్ట్రీలో ఆయన సినిమాలు సరికొత్త చరిత్ర క్రియేట్ చేస్తాయి. 100 కోట్ల క్లబ్లోకి ఈజీగా చేరిపోతాయి. కలెక్షన్ కింగ్ అనే చెప్పుకోవాలి ఈ రోజుల్లో టాలీవుడ్లో Pawan Kalyan. సో తొలిసారి 5 భాషల్లో నటిస్తున్న సినిమా హరిహర వీరమల్లు Pawan Kalyan ది. పవర్ స్టార్ Pawan Kalyan హీరోగా టాలీవుడ్ టాలెంటెడ్ డైరెక్టర్ క్రిష్ ఇప్పుడు తెరకెక్కిస్తున్నారు ఈ సినిమాని. ఈ చిత్రాన్ని మొఘల్ చక్రవర్తుల కాలం నాటి కథతో భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారు. సో ఈ మూవీపై అంచనాలు కూడా ఆకాశమంతగా ఏర్పడ్డాయి. ఏమాత్రం తీసిపోని విధంగా Pawan Kalyan సినిమాను భారీ రేంజ్లో రూపొందిస్తున్నారు మేకర్స్. ఎక్కడా ఖర్చుకు కూడా వెనకాడడం లేదు. క్రేజీ కాంబినేషన్లో రూపొందుతున్న హరిహర వీరమల్లు సినిమా షూట్ చాలా రోజుల క్రితమే మొదలైంది. కొన్ని అనివార్య కారణాల వల్ల షూటింగ్కి ఆలస్యం అవుతోంది. దీనికి తోడు ఎన్నికల వల్ల మరోసారి చాలా లేట్ అయింది. ఈ నేపథ్యంలో ఫ్యాన్స్ను ఖుషి చేసేందుకు సినిమా యూనిట్ అయితే వరుసగా అప్డేట్లు కూడా ఇస్తోంది. ఇప్పుడు తాజాగా టీజర్ను విడుదల చేసింది ఈ సినిమా టీం. హై రేంజ్ యాక్షన్తో రూపొందుతున్న హరిహర వీరమల్లు మూవీని 2 భాగాలుగా విడుదల చేయబోతున్నారు. దాదాపు నెల రోజుల నుంచి సోషల్ మీడియాలో ఇదే చర్చ, ఈ సినిమా 2 పార్టులుగా రాబోతోందని. సో తొలి పార్టుకు సంబంధించి టీజర్ కానీ ఏదైనా అప్డేట్ కానీ వస్తుందని నెల రోజులుగా కొన్ని వార్తలైతే వినిపించాయి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో. సో తాజాగా ఇప్పుడు అదే నిజమని తేలింది. మొదటి పార్టుకు సంబంధించి టీజర్ని ఇప్పటికే వదిలేశారు. స్వాడ్వర్ స్పిరిట్ అనే పేరుతో టీజర్ అయితే అదిరిపోయింది. సినిమా నేపథ్యాన్ని, హీరో క్యారెక్టర్ను రివీల్ చేస్తూ ఎలివేషన్ ఇచ్చారు. ముఖ్యంగా పవన్తో కత్తి యుద్ధాలు చేయించారు. ఈ హరిహర వీరమల్లు టీజర్లో Pawan Kalyan తొలిసారి దొరలను దోచుకునే దొంగలా కనిపిస్తాడు. సో ప్రజల సొమ్మును పెద్దవాళ్ళు దోచుకుంటుంటే వాళ్ళని దోచుకుని లెక్కలు సరిచేసే వ్యక్తిగా అతను మూవీలో కనిపించబోతున్నాడు అనేది ఓ హింట్ అయితే ఇచ్చారు. ఇందులో యాక్షన్ విజువల్స్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే అద్భుతంగా ఉన్నాయి. Pawan looks highlight. So దీంతో టీజర్ అయితే తెగ వైరల్ అవుతోంది సోషల్ మీడియాలో. హరిహర వీరమల్లు సినిమా పాన్ ఇండియా రేంజ్లో రూపొందుతోంది. ఇందులో నిధి అగర్వాల్ కీలక పాత్ర చేస్తున్నారు. బాబీ డియోల్ ఇందులో విలన్గా చేస్తున్నట్టు తెలుస్తోంది. సీనియర్ మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి సంగీతాన్ని ఇస్తున్నారు. ఈ సినిమాను మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏఎం రత్నం భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఈ చిత్రానికి జ్యోతికృష్ణ దర్శకత్వంగా సహాయం చేస్తున్నట్టు తెలుస్తోంది. సో టీజర్ ఏ విధంగా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి.